మల్చందేరిలో హెవీ వర్క్ ఇది, ఇంకా all over the fabric.
All over.
చాలా ఎగ్జైటింగ్ కలెక్షన్ అండి. అబ్బా అదిరిపోయింది మొత్తం ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ. దీన్ని ఇట్లా ప్యాచ్ వర్క్ కట్ చేసుకుంటే కూడా మీరు సూపర్గా వాడచ్చు. సో ఒక దుపట్టా లాగా చేసినా భలే ఉంటుందండి, ఎంత బాగుందో
Yeah, this is for a blouse, you can use for a saree, you can top portion దానికి వాడుకోవచ్చు.
kurta. yes,
ఫైన్ వర్క్స్ ఉంటాయి, సోబర్ వర్క్స్ ఉంటాయి, బ్యూటిఫుల్ కలర్స్.
సూపర్గా ఉందండి ఎంబ్రాయిడరీ. దీంతో ఏదైనా ఒక చిన్న మిడ్ లెంత్ ఫ్రాక్ అట్లా స్టిచ్ చేయించుకుంటే ఇంకా అద్దరిపోయిద్దండి.
కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇంకా పైన, ఫస్ట్ పైన ఫ్లోర్లో కూడా ఉన్నాయి మీకు కావాలంటే.
ఓకే, I'm so satisfied with the collection అండి టుడేస్ ఎపిసోడ్.
ఇదిగోండి. యా, ఎంబ్రాయిడరీ చాలా అంటే చాలా ఫినిష్ ఇంకా ఫైన్ ఉంటుంది.
రియల్లీ మల్చందేరి అంటేనే ఇంట్లో ఎక్స్క్లూజివ్ అండి. ఇంకా
ఎస్, అండ్ ఇంకా దీంట్లో కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. So you also need to go for lining with this.
ఇంత రీజనబుల్గా పెట్టారు ప్రైస్, ఇంత హెవీ ఎంబ్రాయిడరీ. మల్చందేరి మీద ఎంబ్రాయిడరీ కూడా కొంచెం టఫేనండి. చాలా బాగుంది మెటీరియల్ మాత్రం. సార్ ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి?
దీనిలో ఒకటే కలర్, ఇది డయబుల్ ఉంది.
ఓ
You can pair it up as a dupatta or you can make a frock out of it this, and this you can make it as a top, or even this can be used as a dupatta.
okay,
Both ways, vice versa ఉంది ఇది.
Vice versa.
ఇది ఇట్లా కూడా స్ట్రైప్స్ కాన్సెప్ట్ కూడా ఉంది మన దగ్గర.
మంచి మల్చందేరిలోని ఈ స్టైల్ కూడా.
ఎస్, సో
ఇంకా ఫ్యాషన్ సెన్స్ని బట్టి మీరు ఎలా అయినా చేయించుకోవచ్చండి.
ఎస్,
హాయ్ ఆల్, ఇదైతే చాలా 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 స్పెషల్ వీడియో అండి. ఈ కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతాయని నేను చాలా ఆలోచించాను. ఫైనల్లీ మన మహిళా ఫ్యాబ్రిక్స్లో దొరికేసాయండి. మల్చందేరిలో ఇన్ని వెరైటీస్ ఉన్నాయా? ఇందులో ఈ వీడియోలో చూపించిన కొన్ని కలెక్షన్స్ అయితే Hyderabad లో మీకు రేర్లీ 1-2 షాప్స్లో మాత్రమే దొరుకుతాయట. చాలా మంచి కలెక్షన్స్, ప్యూర్ మల్చందేరి మెటీరియల్ పైన ఇలాంటి హెవీ ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. అండ్ ఇది చూడండి ఎంత హెవీగా వచ్చిందో ఎంబ్రాయిడరీ వర్క్. ఇదైతే ఇంకా ఆల్ ఓవర్ వచ్చేసింది. ఇవన్నీ లెహంగాస్కి, ఫ్రాక్స్ చేయించుకోవడానికి ఇవంతా కూడా అదే మల్చందేరిలో నేను ఈ కలెక్షన్స్ అంతా చూపించానండి. అది కూడా మీకు ఒక్క మీటర్ కూడా ఇక్కడ హోల్సేల్ ప్రైస్ అండి. నిజంగా మీరు క్వాలిటీని ఫీల్ అయితే అరే ఇంత తక్కువకి వస్తుందా ఈ ఫ్యాబ్రిక్ అనిపించే అంత తక్కువ రేట్లు ఉంటాయి మహిళా ఫ్యాబ్రిక్స్లో. నేనున్నది Banjara Hills road number 14. Banjara Hills అంటే రేట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటాము, కానీ మహిళా ఫ్యాబ్రిక్లో మీకు రామ్కోటిలో ఏ రేట్ ఉంటుందో అదే రేట్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. వీళ్ళకి 25 years plus experience అనమాట. వీళ్ళ సెలక్షన్లో ఉంటుందండి ఆ ఎక్స్పీరియన్స్ అంతా కనిపించింది. నేను ప్రీవియస్గా కింద లెహెంగాస్కి చేశాను, టిష్యూస్ కానీ ఉప్పాడ టిష్యూస్, కలంకారీలో ప్యూర్ వెరైటీస్. వాటికి గ్రౌండ్ ఫ్లోర్లో అక్కడ ఇంకా ప్యూర్ వెరైటీ ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయండి. ప్యూర్ బనారస్, పైతానీ కానీ, బాందినీస్, పట్టు మెటీరియల్స్, బ్లౌజెస్కి దుపట్టాస్ అవన్నీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. ఈ ఫ్లోర్లో ఏంటంటే ఇదంతా మెన్స్ వేర్ ఫ్యాబ్రిక్స్. మీకు మెన్స్కి కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. అది ఇంకొక వీడియోలో చూపించాను, ఒకసారి చూడండి. ఈ వీడియోలో ఏంటంటే అన్ని మల్చందేరీస్ 1-2 సెట్స్ నేను లెనిన్లో చూపించానండి. రిమైనింగ్ అన్ని మల్చందేరీలో ఒక 30 ప్యాటర్న్స్ దాకా చూపించా. ఇవే కాకుండా ఈ ఫ్లోర్లోనే ఇక్కడ మీకు ఈ విధంగా ఇంపోర్టెడ్ మెటీరియల్స్ ఉంటాయి. అటువైపు చూస్తే అంతా డయబుల్ ఫ్యాబ్రిక్స్తో చాలా కలెక్షన్ ఉంటుంది. వీళ్ళ డైయింగ్ యూనిట్ కూడా ఉంటుంది. సో ఇలా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్స్ కానీ ఇవన్నీ వెరైటీస్ ఉంటాయి. పైన కూడా మనకి ప్రింటింగ్ సెక్షన్ అండ్ ఆ ఫ్యాబ్రిక్ ఫ్లోర్ కూడా ఒకటి ఉంటుందండి. ఈ వీడియోలో అయితే మల్చందేరీస్ చూపించాను. అసలు ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వెరైటీస్ చూద్దాం. Hi sir.
Hello. So ఇప్పుడు మనం చూపించేది మొత్తం సమ్మర్ ఫ్యాబ్రిక్, సమ్మర్ కోసం fabrics, very light weight fabrics, cotton blended ఉంటాయి, కాటన్స్ ఉంటాయి, లెనిన్స్ ఉంటాయి, లేకపోతే very easy to wear kind of fabrics అంతే. Okay, now these we're selling since more than 5 to 6 years. అందరి దగ్గర ఇప్పుడు వచ్చింది.
ఓకే
సో చూస్తే మేము ఇప్పుడు దీనికి మాస్టర్స్ ఉన్నాము, వాళ్ళు ఇంకా గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు.
ఓకే <laughs> okay
ఓకే, so ఇది ఉంది ప్యూర్ బనారసి మల్ చందేరి చెప్తారు. ఓకే, ప్యూర్లో ఉంటుంది.
okay.
So now this is a lehenga fabric or frock fabric మీరు చేసుకోవచ్చు. ఓకే, టాప్ అండ్ బాటమ్ కూడా చేసుకోవచ్చు దీంతో. Like suppose nowadays bottoms straight pants కూడా చేస్తున్నారు స్కాలప్స్తో పాటు.
అవును,
ఇది కింద వచ్చేసి పైన సైడ్ ఉండి సింపుల్గా ఉండాలి.
సింపుల్ కుర్తా లాగా.
So now since it is pure, this is pure mul Chanderi, ₹795 meter. ఇది దీనిది ఎంబ్రాయిడరీ ఉంది. ఎంబ్రాయిడరీ చాలా అంటే చాలా ఫినిష్ ఇంకా ఫైన్ ఉంటుంది.
మల్చందేరి అంటేనే ఇంట్లో ఎక్స్క్లూజివ్ అండి. ఇంకా
ఎస్, అండ్ ఇంకా దీంట్లో కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. So you also need to go for lining with this.
Okay,
But then దీంట్లో మూడు కలర్స్.
సో ఇక్కడ చూడొచ్చండి. ఫస్ట్ ఈ కలరు, దీనికి మ్యాచింగ్ మనకి ఇలాగా మనం ఏదైనా తీసుకోవచ్చండి. శారీయో బ్లౌజ్ లాగానో, లేకపోతే లెహంగా దుపట్టా లాగానో, కుర్తీ స్ట్రైట్ కట్ ప్యాంట్ లాగానో ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
And even you can do one thing, this one you can take as a top. Same mul Chanderi మేము మా దగ్గర మేము డై చేసి ఇచ్చేస్తాము. And this you can go for dupatta.
Oh, గ్రాండ్గా.
So yes.
Sir ఆ కలర్ ఇవ్వరా దీనికి? ఈ కలర్ కూడా, ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇట్లా మీ క్రియేటివిటీనండి ఇంక ఇది డిజైనింగ్లో.
So this is just, yeah, this is just one design what I'm showing you. We have more than 40 designs in this.
Okay sir, 40 designs మల్చందేరిలో.
Yes, more than 40 designs.
Okay, ఎక్కడ ఉంటాయి సార్ అవన్నీ?
అన్నీ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, పైన ఫ్లోర్లో కూడా ఉన్నాయి.
ఓకే
ఇక్కడిది ఫ్లోర్ది చూపిస్తున్నా మీకు. These are four colors in this. And then మనకు ఇంకొకటి ఉంది, ఇది హెవీ వర్క్ మల్చందేరిలో.
ఓకే, మల్చందేరిలోనే.
యా,
సో ఎక్కువగా పెద్ద బ్రాండ్లలో వాడుతుంటారండి ఈ ఫ్యాబ్రిక్, ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
ఎస్,
సార్ చందేరి, ఇది మల్చందేరి ఏంటి నాకు కొంచెం ఫ్యాబ్రిక్ రిలేటెడ్ చెప్తారా?
ఇది వచ్చేసి చందేరి డిఫరెంట్ ఉంది, మల్ చందేరి డిఫరెంట్ ఉంటుంది. మల్ అంటే కొంచెం ఇంకా ఫైనర్ టు చందేరి. ఓకే, చందేరి కొంచెం దొడ్డుగా ఉంటుంది. మళ్ళీ దీంట్లో గ్రామేజెస్ ఉంటాయి. What we're using is 70 grams mul Chanderi.
ఓ
మీకు రేట్ కొంచెం తక్కువ కావాలంటే 30 గ్రామ్స్, 40 గ్రామ్స్ మల్ చందేరి కూడా చేస్తాను. కానీ మళ్ళీ ఇట్లా ఇట్లా చేస్తే పోతుంది.
పోతుంది.
70 grams Chanderi is slightly good. Only go for dry cleaning, no hand washing. Okay, but the fabric ఏముంటుందంటే ఇది, this fabric is like very light. మీరు వేసుకున్నారా లేదా మీకే అర్థమవ్వదు.
అని అర్థం కాదు. సో ఒక దుపట్టా లాగా చేసినా భలే ఉంటుందండి, ఎంత బాగుందో.
Yeah, this is for a blouse, you can use for a saree, you can టాప్ పోర్షన్ దానికి వాడుకోవచ్చు.
kurta. ఎస్.
ఫైన్ వర్క్స్ ఉంటాయి, సోబర్ వర్క్స్ ఉంటాయి.
సో ఇది 1650 rupees అండి.
So now
ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వచ్చింది. Pure Malchanderi material with 70 grams.
yes,
మీరు ఎక్కడైనా తక్కువలో వస్తుందంటే గ్రామ్స్ కూడా అడగండి.
70 grams. Yes, these are the two more different colours.
Okay Okay.
Malchanderi పైన వర్క్ చేసే వాళ్ళు లిమిటెడ్ వాళ్ళు ఉన్నారు ప్యూర్స్లో. They not everybody can make it, and even if they can make it, then the quality of the embroidery should be good. అది బాగాలేదంటే అస్సలు బాగా రాదు, because it's a transparent fabric. So now ఇంకొకటి దీంట్లో మనకు ఇది సిల్క్ థ్రెడ్, కాటన్ థ్రెడ్స్ ఎంబ్రాయిడరీతో ఉంది. ఇవి అన్నీ ఉన్నాయి మీకు. టాప్ అండ్ బాటమ్ లేకపోతే దుపట్టా కాన్సెప్ట్ ఉంది జరీ వర్క్తో.
ఓకే okay.
So self thread work and zari work, and ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంది.
Okay.
So this is ₹795 meter. We have these colours and same to that matching.
వాటికి మ్యాచింగ్ ఒకటి ఓపెన్ చేసి చూద్దామా సార్?
ఎస్, ఇది yes, you can open it.
ఓకే, ఇది ఓపెన్ చేద్దామా sir? yeah.
No, this is like ఇదిగోండి, ఆల్ ఓవర్ ఉంది మొత్తం.
ఓకే. సో దీన్ని ఏం చేయొచ్చు అంటారు?
This you can pair it up as a dupatta, or you can make a frock out of it this, and this you can make it as a top, or even this can be used as a dupatta, both ways, vice versa ఉంది ఇది.
Okay. Vice versa.
సో ఇది ఒక కాన్సెప్ట్లో ఇచ్చాము మనం.
Yeah. Okay.
Zari work ఇక్కడ ఉంది, జరీ వర్క్ ఇక్కడ ఉంది, థ్రెడ్ వర్క్ కూడా ఉంది.
సో వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నిటికీ అన్ని కలర్స్ మ్యాచింగ్స్ అయితే ఉన్నాయండి.
ఎస్, సిక్స్ కలర్స్కి సిక్స్ మ్యాచింగ్స్ ఉన్నాయి ఇలా.
ఓకే, ఇలా.
ఎస్, మళ్ళీ ఇంకొకటి ఉంది, ఇది మన దగ్గర ఫుల్ హెవీ వర్క్ చూడండి.
ఓకే ఓకే.
ఇది మింట్ గ్రీన్, మింట్ కలర్.
కలర్ బాగుంది ఈ సమ్మర్కి.
ఇంకా వర్క్ చూడండి. Now one more thing can be also done, even if your colours are not there, okay, మనం డై చేసి మీకు కలర్ కావాలంటే అది చేసి యాప్లిక్ వర్క్ కూడా చేయగలుగుతాం. That also we do now.
Okay okay.
Transfer jobs we're doing it now.
Applique work.
Yes, so అది కావాలంటే మనం చేసి ఇస్తాం మీకు.
ఓకే
సో దీంట్లో మళ్ళీ ఇంకా ఇది ఫోర్ కలర్స్ ఉన్నాయి.
okay.
And we have more kind of like ₹1395 per meter. ఇది ఉంది, ప్యూర్లో ఉన్నాయి. దీనికి రేట్స్ ఎక్కువ.
Colours అండి.
ఇంకొకటి ఎందుకు ఉంటుందంటే, first of all pure item, secondly embroidery count బట్టి అవుతుంది రేట్స్.
అవును, ఇది చూడండి, ఇప్పుడు మనకి ఎంత థిక్ ఉందో చూడండి ఎంబ్రాయిడరీ. మనకి ఇట్లా ఫ్యాబ్రిక్ కనిపించేలాగా ఉంటే తక్కువ పడిపోతుందండి. ఈ విధంగా మనకి థిక్గా ఉంటే దాన్ని బట్టి కూడా రేట్ ఉంటుంది.
ఎస్,
ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ ఇంకా మీకు.
యా, ఇంకొకటి ఇప్పుడు చూడండి, వేరే డిజైన్స్ చూపిస్తాను. One one by item డిజైన్స్లో.
okay.
ఇప్పుడు now this is a plain simple one. కొంచెం ఇది ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటాయి. ప్లెయిన్ మల్చందేరినే ఉంది, but now the price is only 675.
Okay.
Okay, so because of the thread works కొంచెం తక్కువ ఉన్నాయి, సీక్వెన్స్ వచ్చేసింది, దానికోసం రేట్ తక్కువ ఉంది.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి.
Okay.
Oh here colours are there. మళ్ళీ ఇది స్ట్రైప్స్ కాన్సెప్ట్.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇట్లా కూడా స్ట్రైప్స్ కాన్సెప్ట్ కూడా ఉంది మన దగ్గర.
మంచి మల్చందేరిలోనే ఈ స్టైల్ కూడా.
ఎస్, so
ఇంకా ఫ్యాషన్ సెన్స్ని బట్టి మీరు ఎలా అయినా చేయించుకోవచ్చండి.
yes, you చేసుకోవచ్చు.
అంటే జనరల్గా మల్చందేరిలో ఇంత డిజైన్స్ ఎవరు హోల్డ్ చేయరు, పెద్ద పెద్ద షాప్స్ అయితే తప్ప.
Yes, nobody is holding so much. We're doing it because we're మా దగ్గర సేల్ కూడా చాలా సూపర్ ఉంది దీనికి. Four colours in this.
Sir, ఇప్పుడు మల్చందేరి మనకి రామ్కోట్లో కూడా ఉన్నాయా? Only in Banjara Hills?
Yes, even there కూడా ఉంది, there కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది.
Okay
కొన్ని ఇంకా డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను దీంట్లోనే.
okay.
ఇదిగోండి, have look.
మల్చందేరిలోనే contrast embroidery work అండి.
ఫస్ట్ Mover, మా ఫస్ట్ మూవర్స్ ఏమైనా ఉంటే మా దగ్గరే ఫస్ట్ వస్తున్నాయి.
Wow. <laughs> Okay
ఇంకా అది కూడా సెలబ్రిటీస్ వేసే items, not the regular ones.
okay.
Regular ones చాలా ఉన్నారు మార్కెట్లో.
So nowadays everyone. ఓకే.
బ్రాండెడ్లో రీజనబుల్ రేట్లో cross stitch work on Chanderi.
Yeah, so ఇది కచ్ Work అంటారు కదా, ఆ వర్క్ కూడా వచ్చింది.
Cross stitch, cross stitch. ఇది క్రాస్ స్టిచ్ వర్క్ ఉంది and the rate is like 1325. ఈ కలర్ చూడండి,
Okay, beige colour, ivory colour అంటాం కదా.
colours చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్స్.
సూపర్గా ఉందండి ఎంబ్రాయిడరీ. దీంతో ఏదైనా ఒక చిన్న మిడ్ లెంత్ ఫ్రాక్ అట్లా స్టిచ్ చేయించుకుంటే ఇంకా అద్దరిపోయిద్దండి. సో అంటే ఇది ఒక్కసారి రేట్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి 725 అలా పడుతుంది. ఒక 3 మీటర్స్, 3.5 మీటర్స్ తీసుకుంటే మంచిగా ఒక ఫ్రాక్ని డిజైన్ చేయించవచ్చు, మిడ్ లెంత్ ఫ్రాక్.
యా, ఇదిగోండి, సీ the colours.
So దీంట్లో ఏంటంటే కొంచెం సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇలా కూడా ఇచ్చారండి.
ఇప్పుడు సమ్మర్ కోసం బెస్ట్ ఫ్యాబ్రిక్స్ ఇది. ఇంకొకటి ఏముందంటే మన దగ్గర ప్యూర్ లెనిన్లో prints,
okay, summer special అంటే ఇలా ఉండాలి. Wow.
prints pure linen.
So pure linen. Sir, లెనిన్ని ఎన్ని విధాలుగా స్టిచ్ చేయించవచ్చు అంటారు? జనరల్గా మీకు 30 years experience ఉంది కదా.
Yes, మీరు లెనిన్కి సి యాజ్ వన్ మీరు చూస్తే టాప్ అండ్ బాటమ్ వేయండి. ఓకే, ఇప్పుడు ఏముందంటే కార్డ్ సెట్స్ నడుస్తున్నాయి.
కార్డ్ సెట్ లాగా.
ఇంకొకటి ప్యారల్ ప్యాంట్స్, ప్లాజోస్తో పాటు షార్ట్ టాప్ అట్లాంటివి వేయండి, అది బాగుంటాయి. And these you can be wearable for men's wear also.
Okay.
వాళ్ళు కూడా వేస్తే బాగుంటుంది ఫ్లోరల్ లాగా. And blouse you can always wear it with very sober kind of choices of sarees you have. Suppose Mulchanderi saree ఉంది, దానికి ప్రింట్లో చేయాలి, బాగుంటుంది అప్పుడు.
ఓకే అండి.
ఓకే, సో ఇంకా కొన్ని ఐటమ్స్లో మీకు డిఫరెంట్ వెరైటీస్లో ఇదే మల్చందేరిలో Lehenga థాన్స్
Okay, heavy work. Wow. <laughs> Most of the fabrics మల్చందేరిలో నిజంగా అండి, నేనైతే చూడలేదు ఎక్కడ.
వర్క్ చూడండి.
వావ్. So
ఇది మీకు Hyderabad లో జల్దీ దొరకదు. I can just count two shops in Hyderabad who has it, just two.
okay, only 1150. చూడండి, ఇట్లా మోనోపోలీగా ఉన్నవి వాళ్ళు 2000 పెట్టినా తీసుకుంటారండి మల్చందేరిని లైక్ చేసేవాళ్ళు. కానీ ఎంత రీజనబుల్గా పెట్టారు ప్రైస్, ఇంత హెవీ ఎంబ్రాయిడరీ. మల్చందేరి మీద ఎంబ్రాయిడరీ కూడా కొంచెం టఫేనండి. చాలా బాగుంది మెటీరియల్ మాత్రం. సార్, ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి?
దీనిలో ఒకటే కలర్, ఇది డయబుల్ ఉంది. I have converted this into saree also.
Okay. Oh super.
సో మల్చందేరిలో హెవీ వర్క్ ఇది, ఇంకా ఆల్ ఓవర్ the fabric.
All
చాలా ఎగ్జైటింగ్ కలెక్షన్ అండి. అబ్బా, అదిరిపోయింది మొత్తం ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ. దీన్ని ఇట్లా ప్యాచ్ వర్క్కి కట్ చేసుకుంటే కూడా మీరు సూపర్గా వాడచ్చు. అండ్ ఇంకేదైనా డిజైనింగ్ పర్పస్లో చూడండి.
యా,
సో ఇంకొక డిజైన్ అండి. ఈ కలర్స్ అన్నీ కూడా డయబుల్ కలర్స్.
కలర్స్ చూడండి మీరు. అది మీరు అంటే it's like ఏం చెప్తాం మనం,
వావ్, <laughs> ఎగ్జైటింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు నేనైతే.
లైక్ ఎవరైనా వస్తే like they just blindfoldedly buy చేసేస్తారు, ఆ టైప్ కలెక్షన్ ఉంది.
<laughs> ఎస్, సో ఇదంతా కూడా మీకు ఇక్కడ కొంచెం హెవీగా సీక్వెన్స్ అది ఇచ్చారు. ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
లెహంగాస్ ఉన్నాయి. ఇది
ఓకే.
నేను ఇది ట్రాన్స్ఫర్ జాబ్ కూడా చేశాను. ఒక టిష్యూ తీసుకున్నాను, ఈ ఫ్యాబ్రిక్కి డై చేశాము. ఆ టిష్యూ బట్టి కలర్ కాదు కానీ కాంట్రాస్ట్, పైన సీ గ్రీన్ ఉండే, కింద ఇది లావెండర్ ఉండే, ఆ రెండుకి తీసుకొని ఈ మొత్తం పోర్షన్ దానిపైన ట్రాన్స్ఫర్ చేశాను.
ఓ, బాగా వచ్చి ఉంటుంది లుక్.
చాలా సూపర్ లుక్ వచ్చింది.
ఎఫర్ట్ కదా అది, చాలా ఎఫర్ట్.
ఎస్, ఇదిగోండి two colours in this.
ఓకే.
So this is one variety. మళ్ళీ వైట్స్లో చాలా అడుగుతారు కస్టమర్స్. దీంట్లోనే మల్టీ టైప్.
వావ్, మల్చందేరిలో జస్ట్ ఒక బ్లౌజ్ గానో, ఒక కుర్తీ గానో, ఒక చిన్న ఫ్రాక్ లాగో, లేదంటే కార్డ్ సెట్ లాగో మీ క్రియేటివిటీని బట్టి ఎలా అయినా చేయొచ్చండి.
ఇదిగోండి కాంబినేషన్స్ చూడండి,
ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ ఎంత బాగున్నాయో, సోబర్ కలర్స్ ఇంకా.
కలర్స్ చూడండి. ఇదిగోండి,
యా,
ఇదిగోండి.
super sir.
మళ్ళీ వైట్లోనే multi colour brand, multi multi types ఉంటాయి. ఇదిగోండి straight stripes.
Yes,
Now you can go for top and bottom concept like this.
okay
ఇది ప్లెయిన్లో ఉంది, only dots.
okay
So చాలా బాగా నడుస్తాయి ఇవన్నీ items all overs.
okay.
These are all Mul Chanderis. Mul cottons కూడా వస్తాయి దీంట్లో మళ్ళీ.
ఇదే డిజైన్లో అదైతే కొంచెం ఫ్యాబ్రిక్ అఫోర్డబుల్గా ఉంటుంది.
అది అఫోర్డబుల్ ఉంటుంది. అది ఏముందంటే ఓన్లీ ఇదే this only plain fabric is somewhere around about 350 to 400 rupees range per meter. దానిపైన మళ్ళీ ఎంబ్రాయిడరీ చేయాలి అంతే.
అదేమో 120 అలా పడుతుంది.
So that is why the cost base is there.
Yeah,
But pure ఉంటే ప్యూర్ the look వేరేనే ఉంటుంది, కంఫర్ట్ వేరే ఉంటుంది.
కంఫర్ట్ మల్చా.
వేసే వాళ్ళకి తెలిసిపోతుంది ఇది ప్యూర్ ఉందని. సెమీ ఉంటే సెమీ కనిపించేస్తుంది.
సో ఇంక ఇవన్నీ
So this is also there one swan design.
Okay. Swan డిజైన్కి చాలా క్రేజ్ ఉంది. ఎల్లో మీద ఇచ్చారండి.
ఎస్,
సో ఇది కూడా వేరే కలర్స్కి డై చేయడం కుదురుతుందా సార్?
లైట్ కలర్స్ ఇక్కడ వైట్ ఉంది కదా, వైట్కి చేసుకోవచ్చు. But I will only suggest light colours, pastel colours, because colours లేకపోతే మారిపోతాయి.
అవును,
So these are the colours in this. ఇది చూడండి,
స్వాన్ డిజైన్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, ఇది బర్డ్ డిజైన్ లాగా కొంచెం యూనిక్గా ఉంది.
క్యూట్ ఉంటుంది, క్యూట్ ఉంటుంది.
ఈ కలర్లో కూడా, ఈ డిజైన్లో కూడా మనకి ఈ 5 కలర్స్ ఉన్నాయండి.
యా, ఇట్లాంటివి ఆడ్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇది కూడా మల్చందేరిని
బటర్ఫ్లై, యా బటర్ఫ్లై ఉంది.
మొత్తం ఎంబ్రాయిడరీ పైన.
ఎస్, ఇది మనకు కొన్ని డిజైన్స్ ఉన్నాయి like these.
సో ఇవి కలర్స్ అండి.
These have been worn by some very big big celebrities like Alia Bhatt.
స్టోర్సా?
Okay. so వాళ్ళైతే ఇట్లా Comfortable మెటీరియల్సే వేస్తారు.
Okay, these are the designs of them. కంఫర్టబుల్ కూడా వేస్తారు, ప్యూర్ ఆర్గన్జాస్ కూడా వేస్తారు. పార్టీ వేర్ dresses, వాళ్ళ పార్టీస్ చాలా ఎక్కువ ఉంటాయి.
వాళ్ళకి రోజు వేసింది మళ్ళీ వేరు కదా సార్.
ఎస్, సో వాళ్ళు అక్కడ ఉంది ఆర్గన్జాస్ ప్యూర్లో, ఇది ఎక్కువ వేసుకుంటారు. ఇవి all these ones they will go for more because ఇదిగోండి, ఒకటి డిజైన్ ఇక్కడ ఉంది, ప్యూర్ ఆర్గన్జా పైన ఎంబ్రాయిడరీ.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి డిజైన్ ప్యాటర్న్.
1251. శారీ లాగా వేస్తే కూడా అసలు యూనిక్ ఉంటుంది సార్.
ఇది శారీస్కి.
బాగుంది సార్, చాలా బాగుంది.
This is dyeable also.
so దీనికి Blouse వేస్తే ఏది వేస్తారండి?
This is dyeable also. కింద ఇక్కడ ప్యాటర్నే డిఫరెంట్ ఇచ్చిండు.
అంటే భలే ఉంది. అంటే ఇది బ్లౌజ్ అయితే ఏ కలర్ వేస్తే బాగుంటుంది సార్ దీనికి?
ఏదైనా colour. This is a dyeable one. You take any colour of your liking, it will come.
Yeah, soft organza. ఇది మీటర్ వచ్చేసి 1251 రూపీస్ అండి.
1251. ఒకటి ఉంది యాప్లిక్ వర్క్స్.
ఓకే.
ఇది కూడా ఎక్కువ లేదు బయట మార్కెట్లో. Have a look sari కోసం.
Okay.
So these are some of the, అంటే కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇంకా పైన, ఫస్ట్ పైన ఫ్లోర్లో కూడా ఉన్నాయి మీకు కావాలంటే.
Okay.
ఇదిగోండి.
I'm so satisfied with the collection అండి టుడేస్ ఎపిసోడ్ రియలీ.
యా, దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర ఇక్కడ. And you have more organzas based, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, you want to make it for a party wear, pure organza.
Yes. Yeah.
These are all pure organzas.
So ఇక్కడ నుంచి మీకు ఇక్కడ చూడండి, ఈ సెక్షన్ అంతా ఇంపోర్టెడ్ మెటీరియల్ అనమాట. హెవీ బ్రైడల్ గౌన్స్ ఏదైనా డిఫరెంట్ డిజైన్స్ చేసుకోవడానికి బాగుంటాయి. అక్కడ అవన్నీ కూడా మనకి డైయబుల్ ఫ్యాబ్రిక్స్. మీరు ఏది కావాలంటే అలా, ఎలా కలర్ కావాలంటే అలా డై చేయించుకోవచ్చు.
ఇదిగోండి,
డైయింగ్ యూనిట్ ఇక్కడ ఉంటుంది.
టిష్యూ పైన, అంటే టిష్యూ కాదు ఇది, మల్చందేరి tissue.
Kota style.
Mul Chanderi tissue.
ఓ, మల్చందేరి tissue.
Tissue.
కంఫర్ట్గా వేసుకోవాలి, టిష్యూ కావాలి అనే వాళ్ళ కోసం ఇంకా.
యా, ఇప్పుడు ఈ ప్యాటర్న్ చూడండి, గోటా వర్క్తో పాటు సటిల్ వర్క్, బనారసి స్టైల్ ఉంది, ఉల్టా ఉంది ఇది.
యా,
బనారసి స్టైల్ టాప్ కోసం చూడండి ఎట్లా బాగుంటుంది.
బాగుంది. Straight kurti వేసిన.
yeah, most of them ఇప్పుడు యంగ్ జనరేషన్ ఉన్నారు. యంగ్ జనరేషన్కి సటిల్ డిజైన్ కావాలి, సింపుల్ డిజైన్ కావాలి, ఆఫీస్ వేర్కి కూడా వెళ్ళొచ్చు అట్లా కావాలి, కానీ మంచిగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు దీనికి క్రోషియా వర్క్స్ కూడా ఉంది.
అవునండి.
So those types of different different patterns ఇక్కడ మన దగ్గర చాలా ఉన్నాయి. ఇంకా పైన ఇంకొక ఫ్లోర్ కూడా ఉంది.
ఎస్ సార్.
ఇప్పుడు ఈ వీడియోకే ఇది సరిపోతలేదు.
<laughs> నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ కలెక్షన్లో మనం అది వేసేస్తాం.
నిజంగా అండి, మీరు క్వాలిటీతో కానీ, డిజైన్స్తో కానీ, కలర్స్తో కానీ, ఫ్యాబ్రిక్ రేట్తో కానీ మిమ్మల్ని సాటిస్ఫై చేయగలిగే షాప్ అండి మహిళా ఫ్యాబ్రిక్స్.
ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. మీకు ఒకటి చెప్తున్నా, all the YouTubers, all the Instagrammers ఎన్ని ఉన్నారు Hyderabad లో, they should visit our store, have a look at collection, then you will come to know what collection is there in the market and what collection is there here.
<laughs>
అప్పుడు మీకు తెలుస్తుంది ఈ విలువ ఏముంది. And Bsmart is the first person who has come like this.
Thank you sir. Okay అండి, ఇదైతే కలెక్షను. మల్చందేరీస్లో నిజంగా క్రేజ్ చాలా ఉంది దానికి. మనం మల్చందేరి డ్రెస్సులు కొనాలంటే 4-5 వేలు అలా ఉంటుంది కదా. సింపుల్గా 1200 అలా ఉన్నా కూడా ఒక 3.5 మీటర్లు తీసుకొని మంచిగా ఒక ఫ్రాక్ చేసుకుంటే చాలా స్టైలిష్ అండ్ రాయల్ లుక్ అనేది ఉంటుంది. అండ్ ఈ సమ్మర్లో కూడా చాలా కంఫర్ట్గా ఉండే మెటీరియల్ అది. తప్పకుండా ట్రై చేయండి. ఇవే కాదండి, గ్రౌండ్ ఫ్లోర్లో లెహెంగాస్, మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, తర్వాత వచ్చే సీజన్కి మీకు మంచి మంచి లెహెంగాస్ బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతాయి. వాటితో పాటు మెన్స్ వేర్ కలెక్షన్స్, ఇలా multiple fabrics, dupattas, dyeable fabrics, all in one collections ఉంటాయి.
మన దగ్గర ఉన్న ఈ కలెక్షన్స్లో బనారసీస్, అజ్రక్స్, పైథానీస్, georgette prints, floral prints, print section పైన ఉంది, ఇంకా చూపించలేదు మీకు.
అవును అవును.
దీంతో తర్వాత బాన్నీస్, జైపూర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇక్కత్ ఉన్నాయి, వైట్ డయబుల్ ఆప్షన్స్ ఉన్నాయి, Imported satin, imported fabrics ఉన్నాయి, మల్ చందేరి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మల్ కాటన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, dupattas ఉన్నాయి.
Okay. Yeah,
కొన్ని sarees కూడా స్టార్ట్ చేశాను. More sarees I give you in Dasara.
thank you sir, thank you so much for watching అండి.